నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. israel Iran మధ్య యుద్ధం రోజు రోజుకు తీవ్రతరమవుతోంది. ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం కూడా లేకపోలేదు అనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే తాజాగా రష్యా అధ్యక్షుడు పుతిన్ కామెంట్స్ కూడా మనం చూసాం. తాజాగా ఇరాన్ జరిపినటువంటి దాడిలో సుమారుగా 180 నుంచి 200 మిసైళ్లు ఒకేసారిగా దాడి చేయడంతో ఒక 70% వరకు అడ్డుకోగలిగినప్పటికీ కొన్ని మిసైల్స్ అయితే టార్గెట్స్ని రీచ్ అయ్యాయి. దీంతో israel దానికి ధీటుగా బదులిస్తుంది అని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే ముగ్గురు హమాస్ టాప్ 3 లీడర్స్ని మేము అంతమొందించినట్టుగా చెబుతూ ఉన్నాయి, మీడియాలో రిపోర్ట్స్ వస్తున్నాయి. సో israel నెక్స్ట్ మూవ్ ఎలా ఉండబోతోంది, నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతోంది అనేది ఒక అంశం. రెండవది, ఈ యుద్ధ ప్రభావం భారత్పై ఎలా ఉండబోతోంది అనేటువంటి చర్చ కూడా ఇప్పటికే మొదలైంది. ఎందుకంటే అక్కడ చమురు దిగుమతుల్లో చాలా వరకు 80% మనకి అక్కడి నుంచే దిగుమతి చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అలాగే అక్కడ గల్ఫ్ కంట్రీస్లో 90 లక్షల మంది భారతీయులు ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి వీరి పరిస్థితి ఎలా ఉండబోతోంది, వీటన్నిటి మీద మనకి బ్రీఫ్ అనాలిసిస్ అందించడానికి అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు మామిడి గిరిధర్ గారు అందుబాటులో ఉన్నారు. గిరిధర్ గారు నమస్తే అండి.
రాజుగారు నమస్తే. నమస్తే మీకు, మీ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు.
గిరిధర్ గారు, యుద్ధం రోజు రోజుకు తీవ్రతరం అవుతోంది, మిసైల్స్ దాడులు చేస్తున్నాయి, చాలా భీకరంగా కొనసాగుతోంది. మనకి లేటెస్ట్గా అందుతున్నటువంటి మీడియా రిపోర్ట్స్ చూస్తే ముగ్గురు top leaders, Hamas top leaders, అందులో ఒకరు రౌహీ ముస్తాహా అనే పేరు వినబడుతోంది. ఇతనితో పాటు మరొక ఇద్దరు టాప్ లీడర్స్ కూడా హతమైనట్టుగా తెలుస్తోంది. israel ఫర్దర్ మూవ్ ఎలా ఉండబోతోందని మీరు అనుకుంటున్నారు?
israel ప్రస్తుతానికి israel మీద దాడులు చేస్తున్నటువంటి శక్తుల మీద మాత్రమే ఫోకస్ పెట్టింది. దాంట్లో మనకు తెలుసు ఇరానియన్ ప్రాక్సీస్ 3 హెచ్లు స్టార్ట్ అయ్యేటువంటి 3 శక్తులు ఉన్నాయి, హమాస్, హిజ్బుల్లా, హౌతీస్. వీళ్ళ మీదనే టార్గెట్ చేస్తున్నారు. హమాస్ని మోరార్లెస్ ధ్వంసం చేశారు. అంటే శక్తి లేదని మనం అనలేము, వాళ్ళు ఎక్కడో సొరంగంలో దాచుకుని ఇంకా ఇప్పటికి కూడా హమాస్ అన్నది israel మీద దాడి చేయగలిగిన క్షమత ఉన్నటువంటి ఒక శక్తి అది. కాకపోతే గణనీయంగా దెబ్బతిన్నారు వాళ్ళు. వాళ్ళు ఎన్నో టనల్స్ కింద, భూమి కింద ఉన్నటువంటి నెట్వర్క్, సప్లై చైన్ అంతా కూడాను వీళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. అలాగే మనకు దీని ఏమంటారంటే మన వాళ్ళ లీడర్షిప్, మన ఇస్మాయిల్ హనియాని తెహరాన్లో చంపారు. అలాగే ఈ రోజు ఇంకా ముగ్గురిని చంపారు. గతంలో కూడా చాలా మందిని చంపారు. ఒక యాహ్యా సిన్వర్ లాంటి వాళ్ళు కొంతమంది మాత్రమే ఇంకా ఇప్పుడు తప్పించుకొని ఉన్నారు. యాహ్యా సిన్వర్ని చంపాలి అని చెప్పి చాలా ప్రయత్నం చేస్తోంది israel.
సిన్వర్ చనిపోయాడని కూడా దాని మీద రకరకాల కథనాలు వస్తున్నాయి గిరిధర్ గారు.
ప్రస్తుతానికి అతను
యాక్చువల్గా అది ఉన్నాడా లేడని
కరెక్ట్, అది ఇంకా కరెక్ట్, ఇంకా కన్ఫర్మ్డ్ గా తెలియలేదు మనకు.
చనిపోయి ఉండొచ్చేమో అని అనుకుంటున్నారు, కానీ బహుశా ఆయన బతికే ఉన్నాడని చెప్పేసి. ఎందుకంటే ఇంకా ఇంతవరకు సిన్వర్ని ఎవరు రీప్లేస్ చేయలేదు. ప్రస్తుతానికి ఇస్మాయిల్ హనియా తర్వాత సిన్వరే టేక్ ఓవర్ చేశాడు మొత్తం హమాస్ని. ఆయన స్థానంలో ఇంకెవరిని కూడా నియమించలేదు కాబట్టి ఇంకా బతికే ఉన్నాడని మనం అనుకోవాలి. సో మనకు ఇంకా బహుశా DNA టెస్టులు చేసి అవన్నీ కన్ఫర్మ్ చేసేంత వరకు కూడా ఎవరు చెప్పలేరు. సో అటువంటి వాళ్ళు ఇంకొంతమంది ఇంకా తప్పించుకొని తిరుగుతున్నారు. వాళ్ళు బహుశా israel వాళ్ళని అందరినీ కూడా వేటాడుతోంది. వాళ్ళు ఎక్కడ దాచిపెట్టుకున్నా వాళ్ళని చంపడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఖతారో లేకపోతే ఇతరత్ర జార్డన్లోనో ఎక్కడైనా వెళ్ళి దాచుకుంటే, ఈజిప్ట్లో దాచిపెట్టుకుంటే అక్కడ israel దాడి చెయ్యలేదు. వాళ్ళకి తెలిసినా వాళ్ళు దాడి చేయలేరు. ఎందుకంటే ఆ దేశాలతో యుద్ధం లేదు కాబట్టి ఆ దేశ సార్వభౌమత్వాన్ని బేఖాతరు చేసి ఆ దేశంలో వెళ్ళి కొట్టడం అన్నది అఫీషియల్గా ఇక్కడి నుంచి మిసైల్స్ ఎయిర్ క్రాఫ్ట్స్ వెళ్ళి కొట్టడం అనేది జరగదు అది. సో తర్వాత ఏదో ఇట్లా కోవర్ట్ ఆపరేషన్స్ లాంటివి మనం ఫర్ ఇన్స్టెన్స్ ఇస్మాయిల్ హనియాని చంపినట్టు ఆ దేశంలోనే ఎవరినైనా వాడుకొని చంపితే అది వేరే కథ. కాబట్టి ప్రస్తుతానికి వాళ్ళ ఫోకస్ వీళ్ళ ముగ్గురు మీద ఉండబోతున్నది. హమాస్ గణనీయంగా దెబ్బతినింది కాబట్టి ఫోకస్ అంతా ఇప్పుడు హిజ్బుల్లాకి షిఫ్ట్ అయింది. హిజ్బుల్లా నేతృత్వాన్ని అందరినీ చంపేశారు. మొదట పేజర్స్ ఈ అటాక్ లో, తర్వాత మనకు వాళ్ళ హ్యాండ్ సెట్స్ ఏవైతే Walkie talkie అంటే అది మన శాటిలైట్ ఫోన్స్ అంటారు, వాటినన్నింటినీ వాడి వాళ్ళ middle level operatives, middle level leaders అందరినీ చంపారు.
Walkie talkies.
ఇప్పుడు సీనియర్ మోస్ట్ లీడర్స్ చంపడం మొదలుపెట్టారు. దాంట్లో ఈవెన్ హసన్ నస్రుల్లాను కూడా చంపడం మనం చూసాం మనం. కాబట్టి మొత్తానికి నేతృత్వం పోయిన తర్వాత కేడర్ వాళ్ళు ఇంకొకరు నేతృత్వం ఎవరినైనా నేతగా ఎన్నుకోవడానికి సమయం పడుతుంది. వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చినా కానీ పాత వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన, వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్, సీక్రెట్స్ వీళ్ళకి తెలియకపోవచ్చు, కొంతకాలం పట్టచ్చు వాళ్ళకి. అంతలోపు ఇంకొంత మనం దాడి చేసి ఒక బఫర్ క్లియర్ చేసుకుందాము అంటే israel బార్డర్ నుంచి కొన్ని కిలోమీటర్ల వరకు లోపల హిజ్బుల్లాకి ఎటువంటి శక్తి లేకుండా చేసే ప్రయత్నం israel మొదలుపెట్టింది. గ్రౌండ్ అఫెన్సివ్ మొదలుపెట్టింది. దౌర్భాగ్యవశాత్తు 8 మంది సైనికులు చనిపోవడం జరిగింది. israel సైనికులు కూడా చనిపోయారు.
అవును
కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఫోకస్ అంతా దాని మీదే ఉంటుంది. సరే, ఇరాన్ వాళ్ళు ఒక 180 మిసైల్స్ వాళ్ళు ఫైర్ చేశారు israel మీద.
అవును
వీళ్ళకు ఉన్నటువంటి శక్తి ఏవైతే ఉన్నదో అవన్నీ కూడా ఇంటర్సెప్ట్ చేసి చాలా మటుకు వీటిని పేల్చేసినా కానీ కూడా కొన్ని అవి వచ్చి israel లో పడ్డాయి. మనకు ఈవెన్ మొసాడ్ హెడ్ క్వార్టర్స్ దగ్గరలో పడి ఒకటి పేలింది అది.
అవును.
అఫ్ కోర్స్ మొసాడ్ హెడ్ క్వార్టర్స్కి ఏం అవ్వలేదు. కానీ ఓవరాల్గా ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇరాన్ కానీ israel కానీ ఒక పెద్ద ఎత్తున యుద్ధం చేయడానికి ఇద్దరూ సిద్ధంగా లేరు. ఒక మిసైల్స్ వేసి శాంతి కోసం మాట్లాడుతోంది ఇరాన్. అలాగే israel ఒక పాలసీ ఉన్నది. israel మీద ఎవరైనా దాడి చేస్తే దానికి కంపల్సరీగా వాళ్ళు రిటాలియేట్ చేస్తారు. ఎందుకంటే చిన్న దేశం కాబట్టి వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళ మీద వీళ్ళు రిటాలియేట్ చేయకపోతే రేపు రిటాలియేట్ వీళ్ళ మీద దాడి చేసిన వాళ్ళు కొంత ధైర్యం తెచ్చుకొని మళ్ళీ వీళ్ళ మీద దాడి చేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వీళ్ళ ప్రిన్సిపల్, వాళ్ళ పాలసీ తిరిగి దాడి చేయక తప్పదు వీళ్ళు. అటువంటి పాలసీ ఒకటి పెట్టుకున్నారు israel. కాబట్టి ఇప్పుడు ఇరాన్ వాళ్ళ మీద దాడి చేసింది కాబట్టి వీళ్ళు కూడా ఇరాన్ మీద ఏదో దాడి చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఇరాన్ ఎలా చేసిందో israel కూడా అలాగే అక్కడ ప్రాణ నష్టం కాకుండా, పెద్ద మేజర్గా ఎవరికి దెబ్బలు తగలకుండా ఏదో కొన్ని టార్గెట్స్ని వీళ్ళు షూట్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
కానీ ఒక చర్చ నడుస్తోంది గిరిధర్ గారు, న్యూక్లియర్ వార్ హెడ్స్ని టార్గెట్ చేస్తారా, అమెరికా వద్దంటోంది అని కూడా అంటున్నారు. అసలు ఆ ప్రయత్నం, అలాంటి సాహసం చేస్తుందా israel?
israel ఏం చేయబోతోంది అని israel తప్ప ఇంకెవరు చెప్పలేరు. ఎవరైనా israel చెయ్యబోతోంది అని చెప్పారంటే కనుక తప్పకుండా వాళ్ళు israel గురించి ఏమి తెలియదు అని అర్థం చేసుకోవాలి. israel ఏం చేసినా ఎవరికి చెప్పకుండా వాళ్ళ ఆలోచన దృక్పథంతో వాళ్ళు ఎప్పుడు టార్గెట్ చేయాలో అప్పుడు టార్గెట్ చేస్తారు. ఎవరు ఊహించనటువంటి టార్గెట్స్ వాళ్ళు ఛేదిస్తారు. ఎవరు ఊహించని సమయంలో కొడతారు. పేజర్ల అటాక్ ఎలా జరిగింది ఎవరన్నా ఊహించారా? అటువంటి సమయంలో అది కొట్టింది, దాడి జరిగింది. అలాగే హసన్ నస్రుల్లాని ఎప్పుడు కొట్టారు? ఈయన యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో బెంజమిన్ Netanyahu మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ ఈయన మీద దాడి జరిగింది. సో అందుకని వాళ్ళు నిర్ణయించుకొని ఏం చేస్తారో తెలియదు. చాలా మంది అక్టోబర్ 7 సింబాలిక్, ఆ రోజు ఇరాన్ మీద దాడి చేస్తారు, ఇటువంటివి విశ్లేషణలు నేను చాలా టీవీలో చూస్తున్నాను.
అవును.
ఇది israel అంతటి పిచ్చి దేశం కాదు, అదేదో సెంటిమెంట్లకి వెళ్ళడం అటువంటివి చేయరు వాళ్ళు. అక్టోబర్ 7న యానివర్సరీ అయింది కాబట్టి, సంవత్సరం అవుతుంది కాబట్టి ఆ రోజు israel దాడి చేస్తుందేమో అని చెప్పి ఈ వాళ్ళ శత్రువులందరూ కూడా అప్రమత్తంగా ఉంటారు. ఆ రోజు వీళ్ళు ఎందుకు దాడి చేస్తారు? వాళ్ళు ఏ రోజు తయారుగా లేరో ఆ రోజు చూసి చూసి వీళ్ళు కొడతారు. కాబట్టి వాళ్ళకి ఈ డేట్స్తో సంబంధం లేదు. వాళ్ళు దాడి చేసేది శత్రువు అప్రమత్తంగా లేనప్పుడు, వాళ్ళ ఫోకస్ ఎక్కడో ఇంకెక్కడో ఉన్నప్పుడో, లేదా వాళ్ళ సెక్యూరిటీ కొద్దిగా తగ్గినప్పుడో అదను చూసి వీళ్ళు కొడతారు.
ఓకే.
కాబట్టి israel ఏం చేస్తుంది అని చెప్పే సాహసం ఎవరికీ లేదు. కానీ టార్గెట్స్ ఉన్నాయి. ఇందాక మీరు చెప్పినట్టు న్యూక్లియర్ అసెట్స్ని టార్గెట్ చేయొచ్చు. వాళ్ళకు ఉన్నటువంటి 4-5 న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని టార్గెట్ చేయొచ్చు. తర్వాత వాళ్ళ ఆయిల్ ఫీల్డ్స్ని టార్గెట్ చేయొచ్చు. వాళ్ళ ఆయిల్ రిగ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని టార్గెట్ చేస్తే కానీ ఇప్పుడు కూడా వాళ్ళ మీద ఆంక్షలు ఉన్నా కానీ కూడా వాళ్ళు ఎవరో థర్డ్ పార్టీకి అమ్ముతున్నారో అక్కడి నుంచి మెల్లిమెల్లిగా చైనాకు వెళ్తుంది, వాళ్ళ చమురు వెళ్తుంది.
ఇప్పుడు వాళ్ళ ఆయిల్ వెల్స్ మీద టార్గెట్ చేస్తే ఇంకా బయట అమ్ముకోలేనటువంటి పరిస్థితి, ఆ దేశం కంప్లీట్ గా దివాళా తీసేటువంటి పరిస్థితి రావచ్చు. అది రెండవ టార్గెట్. మూడవది వాళ్ళ నేతృత్వం, Khamenei కావచ్చు, లేదా పెజెస్కి కావచ్చు, లేదా వాళ్ళ IRGC leadership కావచ్చు, వీళ్ళ మీద టార్గెట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు స్ట్రాటజిక్గా ఎవరి మీద టార్గెట్ ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు అని చెప్పడం చాలా కష్టం.
Okay.
ఈ 2 నెలల లోపు ఏం చేసినా చేయాలి అని israel భావిస్తుంది. ఎందుకంటే 2 నెలల తర్వాత మనకు అమెరికా ఎన్నికలు అయిపోతే కనుక ఎవరు గెలుస్తారో తెలియదు. ఇప్పటికి వస్తున్నటువంటి కథనాల ప్రకారం బహుశా కమలా హ్యారిస్ గెలుస్తోంది అని అందరూ అంటున్నారు. ట్రంప్ ఓడిపోయేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కమలా హ్యారిస్ కనుక వస్తే israel కి చాలా ప్రమాదం. israel కి ఆమె పెద్దగా సమర్థన ఇవ్వదు. ఎందుకంటే ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడాను ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్, ముస్లిమ్స్ వీళ్ళు ప్లస్ లెఫ్టిస్టులు అందరూ కూడాను వాళ్ళు israel కి వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఓటు కోసం ఈవిడ israel కి వ్యతిరేకంగా చర్యలు చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు భయపడుతూ ఈ 2 నెలల లోపు మనం ఏం చేయాలో చేద్దామన్నటువంటి నిర్ణయానికి వచ్చినట్టు అర్థమవుతుంది israel.
Okay okay
జో బైడెన్కి అంత శక్తి లేదు ఆలోచన చేసి వీళ్ళని ఆపి వీళ్ళు ఏమైనా చేసే శక్తి జో బైడెన్కి అయితే లేదు. కానీ జో బైడెన్ కావచ్చు, ట్రంప్ కావచ్చు, ఒబామా కావచ్చు, కమలా హ్యారిస్ కావచ్చు, ఎవరు అక్కడ రాష్ట్రపతి అయినా ప్రభుత్వం ఎవరిదైనా కానీ కూడా israel కి సమర్థన లేకుండా వాళ్ళు ఎవరు కూడా బతకలేరు. కాబట్టి అమెరికా అన్నది israel ని సమర్థించి తీరాలి, వాళ్ళకి ఆల్టర్నేట్ లేదు. ఈ విషయం తెలిసే బెంజమిన్ Netanyahu తను చేయాల్సింది చేస్తున్నాడు.
okay
అందుకని వీళ్ళని ఇంత పెద్ద పెద్ద వాళ్ళని టార్గెట్ చేసినా దాని వల్ల వచ్చే పర్యవసానాలకు సిద్ధంగా ఉన్నాడు.
okay
రేపు ఇరాన్ తోటి యుద్ధం అంటూ వస్తే అమెరికా సిద్ధంగా వాళ్లకు వెనకాల అండగా నిలబడింది.
okay
ఇప్పుడు ఇరాన్ ఫైర్ చేసినటువంటి మిసైల్స్ కూడా చాలా వాటిని అమెరికా షూట్ డౌన్ చేసింది. సో అందుకని ప్రస్తుతానికి అది ఆ లెవెల్ ఎస్కలేట్ అవ్వకుండా ఇరాన్, israel, అమెరికా వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు.
okay.
ఇరాన్కి ఏంటి, మేమేదో చేశాము, ఇగో వాళ్ళ మీద దాడి చేశాము, వాళ్ళ దెబ్బలు తగిలాయి అని చెప్పుకోవాలి. వాళ్ళ ప్రజలకు వాళ్ళ వాళ్ళ ఆధారంగా బతుకుతున్నటువంటి హమాస్, హౌతీ, హిజ్బుల్లాలకు చూడు మేము కూడా చర్యలు చేశాము, మేము కూడా ఏదో అటాక్ చేశాము అని చూపించుకోవడానికి ఈ దాడులు వాళ్ళకి చేయవలసిన ఆవశ్యకత వాళ్ళకు ఉన్నది.
ఈ సందర్భంగా ట్రంప్ కామెంట్స్ని ఎలా చూస్తారు గిరిధర్ గారు?
కానీ
ఇదేదో చిన్నపిల్లల ఆట, ఇంత పెద్ద యుద్ధం జరుగుతుంటే israel ఇరాన్ మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఏదో చిన్నపిల్లల ఆట అని చెప్తున్నారు. అంటే మేము వీటన్నిటికీ అతీతమైనటువంటి చెప్పే ప్రయత్నం చేస్తున్నారా? ఎట్లా చూడాలి?
కానీ కాదు, ఆయన చెప్పింది సత్యం. నిజంగా నేను అది కూడా ఒప్పుకుంటున్నాను, నేనే చెప్తున్నాను. నిజంగా జరుగుతుంది, పెద్ద డ్రామా జరుగుతుంది ఇక్కడ. ఇరాన్ యుద్ధం కోరుకోవట్లేదు, israel యుద్ధం కోరుకోవట్లేదు. ఇద్దరికి ఒకరినొకరు యుద్ధం చేసుకునే ఆలోచన లేదు. కానీ ఎవరి కాన్స్టిట్యుయెన్సీని వాళ్ళు ఏదో సంతృష్టిపరిచేటువంటి దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇరాన్ ఇందాక నేను చెప్పాను కదా, హౌతీలు, హిజ్బుల్లా, హమాస్కి ఏం చెప్పాలి, మేము ఉన్నాం మీ వెనకాల, ఓ israel మీద మేము కూడా దాడి చేశాం అని చూపించుకోవడానికి వాళ్ళు దాడి చేశారు. అంతేగాని Israel నిజంగా దెబ్బ కొట్టాలని చేయలేదు.
Okay.
గతంలో మనం ఇస్మాయిల్ హనియా చనిపోయినప్పుడు వీళ్ళు కొన్ని మిసైల్స్ వేశారు, అది ఆల్మోస్ట్ 9 గంటల నోటీస్ ఇచ్చి తర్వాత కొట్టారు. కాబట్టి అది విఫలమైంది కంప్లీట్గా. ఈసారి 2 గంటలు మాత్రమే నోటీస్ ఇచ్చారు. ఇప్పుడు కూడా నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చి వాళ్ళు ఫైర్ చేయడం చూసాం మనం. దాంట్లో కూడా ఎక్కువ సంఖ్యలో ఫైర్ చేసేసరికి ఆ రమారమి 6 నుంచి 7% వాళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ అన్ని ఒకటే దాడిలో వాళ్ళు పంపించారు. కాబట్టి అన్ని ఎదుర్కోలేకపోయారు, కొన్ని ఊర్లో పడ్డాయి. కాబట్టి ఇంతకు మించి ఇరాన్ ఇంకేం చేయదలుచుకోలేదు. అది చేసింది అయిపోయింది, మేమేదో సాధించాము, మేము ప్రూవ్ చేశాము, చూడు మీ దేశంలో కొన్ని బాంబులు పేలాయి, మీరు అన్ని ఆపలేకపోయారు, కాబట్టి మేము ఏదో మేము చెప్పాల్సి ఉంది చెప్పేశాం మీకు, మా ఏదైతే మా టార్గెట్ ఉందో అది అచీవ్ అయింది, కాబట్టి ఇంకే మేము ఫర్దర్గా ఏమి యుద్ధం చేయము అని చెప్పి ఇరాన్ అనుకుంటాం.
Okay.
Israel ఏంటి, వాళ్ళ పాలసీ ప్రకారం వాళ్ళు వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళ మీద వీళ్ళు ప్రతి దాడి చేసి తీరాలి. కాబట్టి వీళ్ళు కూడా ఒకటే ఛాన్స్ ఉంది వాళ్ళకి. ఆ ఛాన్స్లో ఎవరిని కొడతారు? ఆప్షన్ ఇస్తే ఫస్ట్ వాళ్ళు ఖమేనీని తీసేస్తారు. Khamenei ఈరోజు ఎక్కడో అజ్ఞాతమైనటువంటి ప్రాంతంలో ఆయన్ని సురక్షితంగా ఉంచారని తెలుస్తుంది. నిజంగా ఇరాన్లో అజ్ఞాతము సురక్షితం అన్నటువంటి ప్రాంతం ఏమీ లేదని మనకు తెలుసు. బెంజమిన్ Netanyahu స్వయాన ఆయన యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి, ఇరాన్లో ఎక్కడైనా మేము ఏదైనా టార్గెట్ చేయొచ్చు, ఇరాన్లో మేము టార్గెట్ చేయలేనటువంటి ప్రాంతం లేదు అని చాలా స్పష్టంగా చెప్పారు.
అవును అవును అవును.
కాబట్టి మరి Khamenei ఎక్కడ దాచిపెట్టుకున్నారో వీళ్ళకి israel తెలుసా? తెలిస్తే వాళ్ళకు ఉన్నటువంటి ఒకటే అవకాశం ఆయన మీద ప్రయత్నం.
ఓకే.
ఒకవేళ ఆయన ఎక్కడున్నారో వీళ్ళకి తెలియక ఆయన సురక్షితంగా దాచిపెట్టగలిగితే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏంటి? న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ మీద దాడి చేయొచ్చు. న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ మీద దాడి చేయడం, లేదా IRGC head quarters మీద దాడి చేయడం, ఇటువంటివి ఏదో చేస్తారు. ఒక దాడి తప్పకుండా israel నుంచి వస్తుంది. ఆ దాడి తర్వాత బహుశా వీళ్ళు కూడా ఎస్కలేట్ చేయడానికి సిద్ధపడరు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకున్న అస్త్రాలు కావచ్చు, వీళ్ళకున్న శక్తి కావచ్చు, ఇదంతా హిజ్బుల్లా మీద వాడడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కానీ ఇరాన్ మీదకి వెళ్ళరు. ఇరాన్ israel మీద కానీ, israel iran మీద కానీ యుద్ధం చేయాలంటే మధ్యలో మీకు ఇరాక్, సిరియా, లెబనాన్ ఇన్ని దేశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ సైన్యము వాళ్ళ ట్యాంకులు రాలేవు ఇక్కడికి, వీళ్ళ సైన్యం అక్కడికి వెళ్ళలేదు. చేస్తే కూస్తే మిసైల్స్, డ్రోన్స్, ఎయిర్ క్రాఫ్ట్స్తోనే యుద్ధాలు చేయాలి, అంతే మించి ఏం చేయలేము. కాబట్టి వీటితో చేసే యుద్ధాలకు ఎప్పుడూ లిమిటెడ్ సక్సెస్ ఏ ఉంటుంది, అంతకంటే మించి ఏమీ ఉండదు. అది రాబోయే రోజుల్లో మాత్రం ఈ యొక్క ఘటన తర్వాత ఇద్దరూ బహుశా డిఎస్కలేట్ చేసుకుంటారు, ఒకరినొకరు బెదిరించుకుంటారు, ఏమి జరగదు, అలాగే వదిలేస్తారు భావిస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే యుద్ధం అంటూ జరిగితే ఇరాన్ గణనీయంగా నష్టపోతుంది, మళ్ళీ తేరుకోలేనంత దెబ్బలు తగులుతాయి వాళ్లకు.
వాళ్ళ ఖమనాయిని చంపేస్తే కనుక ఆ మొత్తం ఇస్లామిక్ ప్రభుత్వం అంతా కూడా కొలాప్స్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ అక్కడ ప్రత్యామ్నాయాలు ఏమొస్తాయో తెలియదు. బహుశా మనకు వెస్ట్ని సమర్థించేటువంటి ప్రభుత్వాలు రావచ్చు, అక్కడ డెమోక్రసీ లాంటివి ఏమైనా తీసుకురావచ్చు. కాబట్టి మొత్తం మారిపోయేటువంటి అవకాశాలు. అందుకని ఇరాన్ ప్రభుత్వం ఈ విషయం తెలిసి వాళ్ళు ఇజ్రాయెల్ని ఒక స్థాయి వరకే వాళ్ళు ఎదుర్కొంటారు, కానీ దాన్ని మించి వాళ్ళు వెళ్ళరు. వెళ్తే వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళ దేశానికి ఎటువంటి ప్రమాదం ఉన్నదో. అలాగే వాళ్ళ న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఇప్పుడు israel కోరుకుంటోంది, ఇరాన్ తోటి యుద్ధం కావాలని కోరుకుంటోంది. యుద్ధం రాకపోతే ఇరాన్ హాయిగా వాళ్ళు వాళ్ళ న్యూక్లియర్ రిఫైన్మెంట్ చేసుకుంటూ వెళ్ళి రాబోయే కొన్ని సంవత్సరాల్లో న్యూక్లియర్ బాంబ్ తయారు చేయగలిగినటువంటి కెపాసిటీకి వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళకి ఇజ్రాయెల్తో ఇప్పుడు యుద్ధం చేయడం అనేది మూర్ఖత్వం. అందుకని వాళ్ళు యుద్ధం దిశగా వాళ్ళు వెళ్ళరు. ఈ రెండు అనాలిసిస్ చాలు, ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఈ రెండు అంశాల దృష్ట్యా వాళ్ళ నేతృత్వం ప్రస్తుతానికి రిస్క్ లో పడిపోతే కనుక ఆ దేశంలో వీళ్ళ ఇస్లామిక్ ప్రభుత్వం కొలాప్స్ అవుతుంది కాబట్టి అది ముఖ్య కారణము. రెండవది వాళ్ళ న్యూక్లియర్ ఇన్స్టలేషన్ మీద ఇప్పుడు అటాక్స్ అన్నది వాళ్ళకు చాలా ప్రమాదకరం.
చాలా కీలకం.
ఇప్పుడు వాళ్ళు దాన్ని అవాయిడ్ చేసే ప్రయత్నం చేస్తారు.
ఓకే, చివరి
ఇజ్రాయెల్కి అదే పరిస్థితి. ఇజ్రాయెల్కి ఆల్రెడీ హమాస్ తోటి సంవత్సరం పైబడి యుద్ధం చేసి వాళ్ళు కూడా బాగా అలసిపోయి ఉన్నారు. వాళ్ళ సైన్యము, వాళ్ళ ఎకానమీ గణనీయంగా దెబ్బతింది. ఇంకా ఇద్దరు శత్రువులు ఉన్నారు. హెజ్బుల్లా పక్కనే ఉంది వాళ్లకు, హౌతీలు ఉన్నారు. వీళ్ళిద్దరూ రోజు వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, వీళ్ళ మీద మిసైల్స్ వేస్తున్నారు, డ్రోన్లు పంపిస్తున్నారు, వీళ్ళ ప్రజల్ని చంపుతున్నారు. కాబట్టి వీళ్ళిద్దరిని హ్యాండిల్ చేయవలసిన ఆవశ్యకత వాళ్ళకు ఉన్నది. ఇప్పుడు అర్జెంటుగా వీళ్ళకంటే అతి పెద్ద శక్తి, వీళ్ళకే ఏమంటారంటే రక్షణ ఇస్తున్నటువంటి ఇరాన్ మీద వీళ్ళు మళ్ళీ యుద్ధం చేసేటువంటి ఆలోచన వీళ్ళకి లేదు. అంతటి కెపాసిటీ ప్రస్తుతానికి లేదు. ప్రస్తుతానికి హిజ్బుల్లా ఆ హౌతీలని అటాక్ చేసిన తర్వాత అప్పుడు ఏమైనా ఇరాన్ మీద ఆలోచన చేసే అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఇజ్రాయెల్కి అటువంటి సిచ్యువేషన్ లేదు, ఇరాన్కి సిచ్యువేషన్ లేదు. అందుకనే డొనాల్డ్ ట్రంప్ చెప్పింది కరెక్ట్గా చెప్పారు ఆయన. ప్రాబ్లం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ ముక్కుసూటిగా ఖరాఖండిగా ఆయన బండ బద్దలు కొట్టినట్టు చెప్పడం ఆయనకి నైజం, అది ఆయన నేచర్ అది. దాన్ని మనం తప్పుగా ఇంటర్ప్రిట్ చేసుకోకూడదు. నిజం ఆయన చెప్పింది సత్యం అది. ఇది జరుగుతున్నది పెద్ద డ్రామా తప్ప ఇంకేం కాదని అర్థం చేసుకోవాలి.
Right, thank you so much Giridhar గారు. మీరు అన్నట్టుగా ఇది ఇంతకంటే పెద్ద యుద్ధం కాకూడదని ఆశిద్దాం. అది ప్రపంచానికి కూడా మంచిది, ఆ దేశాలకు కూడా మంచిది. Thank you very much for joining us.
నమస్తే.
The ఇవాల్టి ప్రత్యేక చర్చా కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.